హాయ్ వ్యూవర్స్, యాక్చువల్లీ వీడియోని మార్నింగ్ ఇవ్వాలి, బట్ ఈవినింగ్ ఇద్దామని చెప్పేసి ఆగున్నా. నేను గతంలో చాలాసార్లు చెప్పాను, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అకస్మాత్తుగా cardiacarrest చెస్ట్ పెయిన్ వచ్చి చనిపోయేదాకా సిచ్యువేషన్ రాదండి. అఫ్కోర్స్ అలా వచ్చింది అంటే ఆల్రెడీ ముందు హింట్ ఇచ్చిద్ది, మనం అర్థం చేసుకోవాలండి అన్న. ఇదిగో నిన్న క్రిస్మస్ మన రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం నిజామాబాద్ గ్రామం. ఓకే, సరిత అండ్ శంకర్ దంపతులకి ఇద్దరు పిల్లలు, జశ్వంత్, సుశాంత్. జశ్వంత్ వచ్చేసి ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, సుశాంత్ వచ్చేసి 8వ తరగతి చదువుతూ ఉన్నాడు. ఎక్కడ నియర్ బై ముస్తాబాద్ మండలంలో ఏదో గురుకుల పాఠశాల అట. సో క్రిస్మస్ హాలిడేస్ కదా ఇంటికి వచ్చాడు. మార్నింగ్ అరౌండ్ 8:30 9 ఆ సమయంలో అమ్మ నొప్పిగా ఉందమ్మా చెస్ట్ దగ్గర ఏదో పాపం అంటున్నాడు. చూస్తూ తేడాగా ఉండే పాపం ఇమీడియట్గా ఆసుపత్రి పట్టుకెళ్ళారు. ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నారు, చనిపోయాడు అన్నారు. ఎలా ఏంటి అంటే గుండెపోటు, cardiacarrest. ఇక ఆ పిల్లోడితో ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ హాస్టల్లో వాళ్ళు చెప్పాలి, ఏమైనా చెప్పాడురా మీకు ముందు ఏదైనా ఇబ్బందిగా ఉందని వాళ్ళు, లేదా స్కూల్లో ఉన్నటువంటి ఫ్యాకల్టీ లేదంటే మేనేజ్మెంట్ వాళ్ళు గమనించి వీళ్ళ తల్లిదండ్రులు చెప్తే అప్పుడు విషయం కానీ తెలియదు. అఫ్కోర్స్ ఖచ్చితంగా ఇప్పుడు ఆ అబ్బాయికి పోస్ట్ మార్టం చేయటమా లేదు అన్నప్పుడు ఇన్వెస్టిగేషన్ ఖచ్చితంగా చేస్తారు. ఇది ఆ పిల్లోడిదా. ఆ పిల్లోడు వస్తే 13 సంవత్సరాలు. నెక్స్ట్ యోగేష్ సింగ్ అని చెప్పేసి రాజస్థాన్లో మొన్న అనమాట ఆ పిల్లోడిది న్యూస్. మీరు భయపడతానని చెప్పేసి నేను ఇవ్వలేదు, బట్ మన సుశాంత్ చూసేటప్పటికి న్యూస్ ఇవ్వాలనిపించి అది కూడా నేను గ్యాదర్ చేశాను. ఈ యోగేష్ సింగ్ వయసు 14 సంవత్సరాలు, 9వ తరగతి, స్కూల్లో ఉన్నాడు. ఒకసారి వాళ్ళ టీచర్ మీద పడిపోయాడు. ఏంట్రా అని చెప్పేసి చూస్తే స్పృహ లేదు. ఇమీడియట్ ఆసుపత్రి పట్టుకెళ్ళారు. చేస్తే చనిపోయాడు. ఏంది అంటే cardiacarrest. మొన్ననే ఎట్లానే చూస్తే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఒక అమ్మాయి. ఇప్పుడు ఇదిగో వీళ్ళు. నేను అనుకోవటం వీళ్ళల్లో వ్యాక్సిన్ తీసుకుంది ఎంతమంది, వ్యాక్సిన్ తీసుకోకుండా ఈ రకం చనిపోతున్నారు ఎంతమంది. ఎందుకంటే వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్లు అని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను గతంలో కూడా చెప్పున్నా, వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్లు ఇది భాగమో కాదో నాకు క్లారిటీ లేదు. కానీ ఇలా చనిపోతున్న వాళ్ళల్లో ఖచ్చితంగా కరోనా వచ్చిన వాళ్ళు అయి ఉంటారు గతంలో. మేబీ వాళ్ళు కరోనా రాలేదని మీరు కనుక అంటూ ఉన్నట్టయితే వాళ్ళు కరోనా విషయం కూడా వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే చాలామందికి వచ్చి కూడా వెళ్ళిపోయింది. యాంటీబాడీస్ డెవలప్ అయిన దానికి సంబంధించి ఓకే, ఇలా చెక్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆల్రెడీ వాళ్ళ బాడీలో ఉంటూ ఉంటున్నాయి అంటే యాంటీబాడీస్ అవి, అంటే ఆల్రెడీ కరోనా వచ్చింది.
సో వ్యాక్సిన్ తీసుకుని సైడ్ ఎఫెక్ట్ అనేది క్లారిటీ ఇవ్వలేను, దానివల్ల లేనిపోయిన భయాలు వదిలేసేయండి. కరోనా ఖచ్చితంగా ఆల్మోస్ట్ అందరికి అటాక్ అయినట్టు అనుకోండి మీరు, ఓకేనా? అదేం చేస్తుందంటే మనకి ఇంటర్నల్గా ఉన్నటువంటి సిస్టమ్ని ఖరాబ్ చేస్తుంది, అది బ్లడ్ సర్క్యులేషన్ తేడా కొట్టిచ్చేస్తుంది, హార్ట్ రేట్ ఫంక్షన్ దెబ్బ కొట్టేలా చేస్తుంది, ఆల్ ఆఫ్ సడన్ cardiacarrest వచ్చేలా చేస్తుంది. బట్ దానికన్నా ముందు నేను గతంలో చెప్పా, నేను డాక్టర్ కాదు కాబట్టి మీరు వెళ్ళి డాక్టర్ని అడగండి. సిమ్టమ్స్ కనిపిస్తాయండి, అది 1 డే బిఫోరా, 1 వీక్ బిఫోరా, 1 మంత్ బిఫోరా సిమ్టమ్స్ అయితే ఉంటాయండి. ఎలాగంటే మీకు బాగా నీరసంగా ఉంటున్నట్టు కనిపించడం కానీ, లేదన్నప్పుడు నడుస్తున్నప్పుడు తల తిరుగుతున్నట్టుగా అనిపించడం, బాగా నీరసంగా ఉండి కాసేపు కూర్చొని అనిపించడం కానీ, లేదన్నప్పుడు పడుకున్నప్పుడు మొత్తం తిప్పేసినట్టుగా, లేదు అన్నప్పుడు చెమటలు పడుతూ ఉండటం, బాగా అనీజీగా ఉండటం, చెస్ట్ దగ్గర పెయిన్లాగా అనిపిస్తూ ఉండటం, ఏదో మొత్తం ఇక్కడ ఒక రాయిలాగా పట్టేసినట్టుగా ఉండటం గుండె సైడు, ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే తెలుస్తాయండి. పిల్లలైనా పెద్దలైనా పుణ్యం ఉండిద్ది. మీకు రోజువారీ ఉండేదానికి భిన్నంగా ఏమాత్రం హెల్త్ రిలేటెడ్ మీకు అనిపిస్తాయి, పిల్లలైనా పెద్దలైనా వీళ్ళు డాక్టర్ని కలవండి. మీకు ఎలా ఉందో ఒకసారి వాళ్ళకి చెప్పండి, టెస్ట్ చేస్తారు. ఈసీజీ మహా అయితే 100 రూపాయలు, సిటీ అయితే 200 రూపాయలు, అందులో డిఫరెన్స్ తెలిసిపోయేది. సార్ అందులో కూడా తెలియలా, బట్ మీకున్న ప్రాబ్లం తాలూకు వాళ్ళు మందులు ఇస్తారు. అవి ఎక్కువ స్ప్రిన్నో లేదన్నప్పుడు గబకన ఏదైనా చెస్ట్ పెయిన్ ఇటువంటి వచ్చినప్పుడు ఇది వేసుకుని దగ్గర పెట్టుకోండి అమ్మ, అది వేసుకుని దీన్ని ఇమీడియట్ నా దగ్గర రండి అమ్మ అని చెప్పేసి ఏదో ఉంటుంది అబ్బా ఇంకోటి, ఇంతకుముందు కూడా చెప్పుకున్నా మర్చిపోయినా. సో చప్పరించేది ఉండేది, అటువంటిది ఇవ్వటము ఏదో ఒకటి ఉంటాయి. ఆ డాక్టర్లో మీకు సజెషన్ ఇవ్వగలుగుతారు ప్రాపర్ వేలో. ప్లీజ్ అండి, ఇక మీద అయినా సరే పిల్లల మరణాలు అకస్మాత్తుగా జరగకూడదు, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉన్నా.